హాయ్ అండి, మనం ఈ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మన టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక 6 టమాటాలు తీసి కోసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక 30 పచ్చిమిరపకాయలు ఉంటాయి, మీ కారాన్ని బట్టి తీసుకోవాలి. చింతపండు కొంచెం చింతపండు, జీలకర్ర 1 టీ స్పూన్, ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలండి. టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనము పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ముందు మన పచ్చిమిరపకాయలు వేగినాయండి, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇంకొక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, మన టమాటా మంచిగా మగ్గాలండి. ఈ టమాటాలోకి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం, తొందరగా మగ్గిద్ది. ఇవి బాగా మగ్గించుకోవాలండి. మన టమాటా మంచిగా మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా సైడ్లకు వచ్చింది చూడండి. ఈ విధంగా మగ్గించుకోవాలి టమాటా, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసాం కదండి, కొత్తిమీర వేసుకుందాం దీంట్లో. రోట్లో నూరుకుంటున్నామండి పచ్చడి. రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్ది. టమాటా పచ్చిమిరపకాయలే కాదు కానీ ఏదైనా రోట్లో చేస్తే పచ్చడి బాగుంటుంది. రోలు కడిగి మంచిగా నీట్గా తుడుచుకోవాలండి. మంచి బట్ట పెట్టి రోలు శుభ్రంగా తుడుచుకోవాలి. ముందుగా మనం జీలకర్ర వేసుకొని నూరుకుందాం. మనకి జీలకర్ర మెదిగిందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. టమాటాల్లో వేసాం కదా, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. చింతపండు కూడా ఒక 2 రెమ్మల చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు చిన్నులపాయలు వేసుకుందాం. ఇప్పుడు మనము ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఉల్లిగడ్డ పచ్చిది వేసుకుంటేనే పచ్చడిలో బాగుంటుంది. మన పచ్చిమిరపకాయలు మెదిగినాయి కదండి. ఇప్పుడు మనము ఈ కొత్తిమీర టమాటా వేసి పచ్చడి బాగా నూరుకుందామండి.
మన పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడే ఉప్పు చూసుకోవాలండి. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకుందాం. ఈ టమాటా పచ్చడి చాలా బాగుండిద్దండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అదే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి మనం మిక్సీలో వేసుకునే కంటే కూడా రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్దండి. ఎంతైనా రోటి పచ్చడి చాలా టేస్ట్ అనిపించిద్ది, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి రోట్లో నూరుకుంటేనే బాగుండిద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.